హలో గైజ్, సెలబ్రిటీలా సెలబ్రేట్ చేయాలంటే మన హాల్ ఎప్పుడూ రెడీగానే ఉంటుందండి. మినీ థియేటర్ స్టైల్లో మీ పార్టీకి గ్రాండ్ welcome అయితే ఇవ్వండి. బర్త్డే కానీ, వెడ్డింగ్ కానీ, ఇంకా ఏ ప్రైవేట్ పార్టీ అయినా సరే సెలబ్రేషన్స్కి కొత్త అడ్రస్ మన ఫంక్షన్ హాల్, అదే మన పార్టీ పల్స్. ఇందులో మనకి రెండు మినీ థియేటర్స్ ఇంకా ఒక ఫోటోషూట్ హాల్ కూడా ఉంటుంది. ఫస్ట్ మినీ థియేటర్ విషయానికి వస్తే ఇందులో 10 టు 15 మెంబర్స్ వరకు వెళ్ళొచ్చు అనమాట. ఇందులో అంబియన్స్ కూడా కలర్ఫుల్గా బర్త్డే అండ్ మ్యారేజ్ పార్టీస్కి సెట్ అయ్యే విధంగా ఉంటుంది. అండ్ ఇంకా ఇందులో డెకరేషన్ చూసారుగా, ఇది కూడా వీళ్ళే చేస్తారు. ఇంక ఇందులో 120 ఇంచెస్ స్క్రీన్ ఉంటుంది. అండ్ దాంతోపాటు 7.1 డాల్బీ సౌండ్తో వస్తుంది. ఫ్యామిలీ మొత్తం ఇక్కడే పార్టీ చేసుకుంటూ చిల్ అయిపోవచ్చు. ఇంకా సెకండ్ మినీ థియేటర్ విషయానికి వస్తే ఇందులో మనకి 6 టు 8 పీపుల్ వరకు వెళ్ళొచ్చు. ఇందులో అంబియన్స్ కామ్ అండ్ కంపోజ్డ్ గా ఉంటుంది. అండ్ డెకరేషన్ కూడా ప్రతి పార్టీని బట్టి చేంజ్ చేస్తూ ఉంటారనమాట. ఇది ప్రైవేట్ పార్టీస్కి బాగా సెట్ అవుతుంది. అండ్ ఇంకా బయట ఉన్న ఫోటో బూత్ హాల్ చూసారు కదా, ఇక్కడ 4 టైప్స్ ఆఫ్ ఫోటో బూత్స్ ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ మీకు నచ్చిన ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఇంక వీటి ప్రైజెస్ విషయానికి వస్తే ఫస్ట్ చూసిన మినీ థియేటర్ వచ్చేసరికి 10 టు 15 మెంబర్స్ వరకు వెళ్ళొచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి అరౌండ్ 1499 వరకు ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఇంకా సెకండ్ మినీ థియేటర్ విషయానికి వస్తే ఇది 6 టు 8 పీపుల్ వరకు అకామిడేట్ చేయొచ్చు. అండ్ దీనికి చూసుకుంటే 999 రూపీస్ పర్ హార్ అయితే ఛార్జ్ చేస్తున్నారు అనమాట. ఇంకా దీని అడ్రస్ విషయానికి వస్తే ఇది చూసుకుంటే మనకి కృష్ణా కాలేజ్ రోడ్ ఉంది కదా, ఆ రోడ్లోనే మనకి ప్లానెట్ జిమ్ ఉంటుంది. సో ఆ ప్లానెట్ జిమ్ ఉన్న బిల్డింగ్లోనే ఉంటుందన్నమాట. సో మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.